ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ రక్షణ కోసం వికారాలనే మాయాజాలము నుండి సదా జాగ్రత్తగా ఉండండి. వికారాలే మాయాజాలం, దాని నుండి జాగ్రత్తగా ఉండండి. దేహాభిమానం లేకి ఎప్పుడూ రాకండి. <laughs> దేహాభిమానం లేకి ఎప్పుడూ రాకండి అంటే ఆత్మాభిమానిగా ఉండండి అని. దేహాభిమానం కారణంగానే వికారాలు వస్తాయి, వికారాల కారణంగానే పాపకర్మలు జరుగుతాయి. అందుకయ్యే బాబా అంటున్నారు, దేహాభిమానం లేకి రాకండి అంటే ఆత్మాభిమాని అభ్యాసం అవసరం. ప్రశ్న: పుణ్యాత్మగా అయ్యేందుకు బాబా పిల్లలందరికీ ఏ ముఖ్యమైన శిక్షణనిస్తున్నారు, తెలివినిస్తున్నారు? జవాబు: పిల్లలు పుణ్యాత్మలుగా అయ్యేందుకు ఒకటి, శ్రీమతం పైన సదా నడుస్తూ ఉండండి. స్మృతి యాత్రలో ఎప్పుడూ తప్పు చేయకండి. అంటే స్మృతి యాత్ర చేసేటప్పుడు ఒకటి మిస్ చేయకూడదని, రెండవది బుద్ధి అటు ఇటు పరిభ్రమించకూడదు, చంచలం కాకూడదు, స్థిరంగా ఏకరసంగా ఉండాలి అని, యథార్థంగా సత్యంగా స్మృతి చేయాలి. రెండు, ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేసి కామమనే మహాశత్రువు పైన విజయాన్ని పొందండి. పుణ్యాత్మగా అయ్యి దుఃఖధామం నుండి అతీతంగా సుఖధామంలోకి వెళ్లేందుకు ఇదే సమయం. సంగమయుగమే మనం సుఖధామంలోకి వెళ్లేందుకు సమయం. పుణ్యాత్మగా తయారయ్యేందుకే ఈ సత్సంగం ఉంది. సత్యమైన పరమాత్ముని సత్సంగం ద్వారా పుణ్యాత్మగా అవుతాం. ఓం శాంతి. ఓం శాంతి బాబా, ఓం శాంతి. బాబా రోజు పిల్లల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఆత్మలు అనాదిగా ఉన్నాయి. శివబాబా ఆత్మలకు జన్మనివ్వలేదు. బాబాను అనాదినే, మనము అనాదినే. బాబా కూడా అనాదిగా ఉన్నారు. ఈ సమయంలో బాబా మరియు దాదా ఇరువురు ఉన్నారు, శివబాబా, బ్రహ్మబాబా. వీరు పిల్లల్ని ఇప్పుడే సంభాళించాల్సి ఉంటుంది. సమక్షంలో ప్రత్యక్షంగా ఉన్నప్పుడే సంభాళించాలి. ఎంతమంది పిల్లల్ని సంభాళించాలి సంభాళించాల్సి ఉంటుందో చూడండి. సృష్టి అంతా కదా, శివబాబాకి సృష్టి అంతా పిల్లలే, బ్రహ్మబాబాకి మనమందరం బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణ బ్రాహ్మణీలం.
ఒక్కొక్కరి లెక్కాపత్రాన్ని ఉంచాల్సి పడుతుంది. పుణ్య పాప కర్మల లెక్కాచారం, తప్పొప్పుల లెక్కాచారాన్ని ఉంచాల్సి పడుతుంది. లౌకిక తండ్రికి కూడా బాబా అంటున్నారు, తపన ఉంటుంది కదా, తమ పిల్లలు కూడా బ్రాహ్మణ కులం లేకొస్తే బాగుంటుంది, వారు కూడా పవిత్రంగా ఈ పవిత్ర ప్రపంచంలోకి రావాలి అని. ఈ పాత మురికి కాలువలో ఎందుకున్నారు అని భావిస్తూ ఉంటారు. బాబా పిల్లలైన అమ్మా నాన్నలు తమ పిల్లల్ని ఎటు తిరిగి వికారాల నుండి దూరం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా, అదే బాబా అంటున్నారు. అలాగే చూడండి, ఎట్లా లౌకికంలో చేస్తారో అలాగే <laughs> ఏ విధమైన బాబా అంటున్నారు, అనంతమైన తండ్రికి కూడా పిల్లల గురించి చింత ఉంటుంది. ఇన్ని సెంటర్లలో ఏ పిల్లల్ని ఎక్కడికి పంపిస్తే సురక్షితంగా ఉంటారు అని కూడా బాబా ఆలోచిస్తారు. ఇంపార్టెంట్ కదా. ఇవా ఇవాల్టి సమయంలో రక్షణ కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు వర్తమానంలో ఎంత సురక్షితంగా ఉంటే అంత మంచిది. మోసం చేస్తున్నారు కదా అందరూ, బీకేల పేరుతో కూడా ఫోన్లు చేసి మోసం చేస్తున్నారు. ప్రపంచంలో ఏ విధమైన రక్షణ లేదు. స్వర్గంలో ప్రతి ఒక్కరికి రక్షణ ఉంటుంది, అక్కడ రక్షణే అవసరం లేదు. మొత్తం ప్రపంచమే సురక్షితమైన ప్రపంచం, వికారాలే ఉండవు, మాయనే ఉండదు. ఇక్కడ ఏ విధమైన రక్షణ లేదు. ఏదో ఒక వికారాలనే మాయాజాలంలో చిక్కుకుపోతూ ఉంటారు. ఇప్పుడు ఆత్మలైన మీకు చదువు లభిస్తోంది. ఇక్కడ ఇది సత్సంగం కూడా. దుఃఖధామం నుండి అతీతంగా సుఖధామం లేకి ఇక్కడి నుండే వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలైన మీకు దుఃఖధామం అంటే ఏమిటి, సుఖధామం అంటే ఏమిటి తెలుసు. ఈ కలియుగమే దుఃఖధామం, రౌరవ నరకం. సత్యుగం ఆత్మాభిమాని స్థితిలో ఉంటాం కాబట్టి అది సుఖధామం బాబా అంటున్నారు. తప్పకుండా ఇప్పుడు ఇది దుఃఖధామమే, చాలా పాపాలు చేశాం అని అంటారు. కానీ అక్కడ పుణ్యాత్మలే ఉంటాయి. సత్యుగంలో పుణ్యాత్మలే ఉంటారు. కావున ఇప్పుడు మనం పుణ్యాత్మలుగా అవ్వాలి. ఇప్పుడు మీరందరూ మీ ఎనభై నాలుగు జన్మల చరిత్రను తెలుసుకున్నాం. ఏ ఏ యుగంలో ఎన్నెన్ని జన్మలు ఎలా ఉంటిమి అన్ని హిస్టరీ జాగ్రఫీ అంతా తెలుసుకున్నాం. కావున ఇప్పుడు మనం పుణ్యాత్మలుగా కావాలి. ఇప్పుడు మీరందరూ మీ జన్మల గురించి తెలుసుకున్నారు. ప్రపంచంలో ఎవ్వరికీ ఎనభై నాలుగు జన్మల చరిత్ర తెలీదు. ఇప్పుడు బాబా వచ్చి మొత్తం జీ మొత్తం జీవిత కథనంతా అర్థం చేయించారు. స్మృతి యాత్రతో పూర్తి పుణ్యాత్మగా తయారవ్వాలని ఇప్పుడు మీకు తెలుసు. ఏదో ఒక తప్పు చేయడం వల్ల ఇందులోనే ఎంతో మోసపోతూ ఉంటారు వికారాలలో. ఈ సమయంలో తప్పు చేయడం మంచిది కాదు. ఎందుకంటే అనేక జన్మలు తెలియక చేసినాం, ఇప్పుడు కూడా చేస్తే ఇంకెప్పుడు తీర్చుకోవాలా? అందుకోసమే బాబా వాళ్ళు అంటున్నారు.
ఇందులోనే ఎంతో మోసపోతూ ఉంటారు. ఇప్పుడు తప్పులు చేయడం మంచిది కాదు. బాబా శ్రీమతం పైన నడవాలి. వీటిల్లో ముఖ్యమైన శ్రీమతం స్మృతి యాత్రలో ఉండడం. రెండవ శ్రీమతం కామం అనే మహాశత్రువు పైన విజయాన్ని పొందాలి. తండ్రిని అందరూ పిలుస్తూ ఉంటారు, ఎందుకంటే వారి నుంచి శాంతి సుఖం యొక్క వారసత్వం ఆత్మలకి లభిస్తుంది కాబట్టి పిలుస్తూ ఉంటారు. ఇంతకుముందు దేహాభిమానంలో ఉన్న కారణంగా ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు పిల్లల్ని బాబా ఆత్మాభిమానులుగా తయారు చేస్తున్నారు. కొత్త వారికి మొట్టమొదట హద్దు తండ్రి బేహద్దు తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. పిల్లలు పెద్దవారైన తర్వాత ఆస్తికి అధికారులుగా అవుతారు. ఆ తర్వాత మెల్లమెల్లగా మాయకు అధీనులుగా అయిపోతారు. అవన్నీ రావణ రాజ్యం యొక్క ఆచార వ్యవహారాలు. ఇప్పుడు ఈ ప్రపంచం మారుతోందని పిల్లలైన మీకు తెలుసు. ఈ పాత ప్రపంచం వినాశం జరుగుతోంది. ఒక్క గీతలోనే వినాశం యొక్క వర్ణన ఉంది. ఇంకే శాస్త్రాలలోనూ మహావారి మహాభారత యుద్ధం యొక్క వర్ణన లేదు. ఈ పురుషోత్తమ సంగమ యుగం ఆ గీతకు సంబంధించింది. గీతాయుగము అనగా ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన. గీత దేవీ దేవత ధర్మశాస్త్రం. ఇది గీతాయుగం. ఈ సమయంలో కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. మనుషులు కూడా ఇప్పుడు ప్రపంచం మారాలా అని ఇష్టపడుతున్నారు. ఈ ప్రపంచం ఎంత అధోగతికి వెళ్ళిపోయింది, ఇది మారాలప్పా అని ఇష్టపడుతున్నారు. మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలి. కొత్త ప్రపంచంలో తప్పకుండా దైవీ గుణాలు కలిగిన మనుషులే ఉంటారు. వాళ్ళనే దేవతలు అంటారు. దేవతల రూపేమీ వేరు ఉండదు, మన రూపమే. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కాళ్ళే ఉంటాయి. కానీ అసురీ గుణాలు ఉండవు, దేవతా గుణాలు ఉంటాయి. అదే బాబా అంటున్నారు. ఈ విషయాలు ప్రపంచానికి తెలియవు. వారు కల్పం ఆయుష్ని చాలా ఎక్కువగా చూపించేస్తున్నారు. ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తప్పకుండా ఇప్పుడు బాబా మాకు అర్థం చేయిస్తున్నారని పిల్లలకు కూడా తెలుసు. తెలుసు కదా, తెలుసు కాబట్టే బాబా యొక్క జ్ఞానంలో మనం వెళ్ళాలని ఎంతో ఆతృత పడతాం. వినాలా, పొందాలా, లోతుగా వెళ్ళాలని. అతను ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? శివబాబా ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? ఆయన స్వయం జ్ఞానసాగర్లు. అతన్ని జ్ఞానసాగర్లు అని అంటారు బాబాని. బ్రహ్మబాబాని జ్ఞానసాగరుడు అనడానికి వీల్లేదు. ఇప్పుడు పిల్లలైన మీరు పెద్ద పెద్ద వారికి అర్థం చేయించాలి. పెద్ద పెద్ద వాళ్ళకంటే గొప్ప వాళ్ళకి సేవ ఏ విధంగా పెంచాలి అని పరస్పరం ప్లాన్లు తయారు చేయాలి. విహంగ మార్గపు సేవ ఎలా జరుగుతుంది? బ్రహ్మకుమారీల గురించి చాలా హడావుడి చేస్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు ఈ కాలంలో. సోషల్ మీడియాలో కూడా రకరకాల యూట్యూబ్లో లెక్కలేనన్ని వీళ్ళు సనాతన ధర్మానికి ఆపోజిట్గా ఉన్నారు, వీళ్ళు హిందూ హిందూ మతానికి ఆపోజిట్గా నడుస్తున్నారు అని చెప్తారు. సనాతన ధర్మం ఏది అనేది లక్ష్మీనారాయణల రాజ్యం ఒకప్పుడు ఉండింది. దేన్నైతే గాంధీజీ కలలు కన్నారో ఆ రామరాజ్యం వచ్చేది ఉంది అనే విషయాల్ని మనం చెప్తున్నాం. లక్ష్మీనారాయణలు హిందూ ధర్మానికి వ్యతిరేకమైతే మేమెందుకు లక్ష్మీనారాయణల బ్యాడ్ చేసుకుంటాం? బొట్టు ఇవన్నీ శృంగారం కాబట్టి దాని నుంచి దూరమైనామే కానీ మిగతా ఏ విషయాల నుంచి కూడా దూరం లేదు కదా. ఆచార సాంప్రదాయాలు, ఆహార పానీయాలు, ఆది సనాతన దేవీ దేవతా ధర్మం గురించినే తెలియచేయడం జరుగుతుంది. తెలియదు కదా, అందుకు బ్రహ్మకుమారీల గురించి చాలా హడావుడి చేస్తారు. మళ్ళీ వారంతా సత్యమైన వారు అని అర్థం చేసుకుంటారు. టైం పడుతుంది. ఈ ప్రపంచమంతా అసత్యమైనదే కావున సత్యమైన నావ కదులుతుంది కానీ మునిగిపోవడానికి వీల్లేదు. ఎప్పుడు తుఫాన్లైతే వస్తూ ఉంటాయి, ఈ నావకు తుఫాన్లు వస్తూ ఉంటాయి, కదులుతుంది. మీరు తీరాన్ని దాటి వెళ్ళే నావల వంటి వాళ్ళు అంతే కదా. జీవితం అనేది నావ. ఈ మాయావి ప్రపంచాన్ని దాటి వెళ్ళాలి. అన్నింటికన్నా ముందు దేహాభిమానం యొక్క తుఫాన్ వస్తుంది. ఇది అందరినీ పతితులుగా తయారు చేసింది. కావుననే కామ మహాశత్రువు అని బాబా చెప్తారు. ఇది చాలా తీవ్రమైన తుఫాను వంటిది. దీన్ని జయించిన వారు కూడా కొందరున్నారు. గృహస్థ వ్యవహారంలోకి వెళ్ళినా సరే తమని తాము రక్షించుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుమారి కుమారులకు ఇది చాలా సహజం. కావుననే కన్నయ్య అనే పేరుంది కృష్ణునికి. ఇంతమంది కన్యలు తప్పకుండా శివబాబాకు చెందిన వారే ఉంటారు కదా. దేహాద్య దేహదారి అయిన కృష్ణునికి ఇంతమంది కన్యలు ఉండే అవకాశం లేదు. పదహారు వేల నూట ఎనిమిది కన్యలు ఉండరంట. అనేక మంది అక్కయ్యల్ని పరిగెత్తించినారు, పట్టప్రాణిగా చేసుకున్నారు, రకరకాలుగా పాపం కృష్ణునికి కూడా నిందన వేస్తున్నారు కదా. ఇప్పుడు మీరు ఈ చదువు ద్వారా మహారాజులుగా అవుతున్నారు, మహారాణులుగా అవుతున్నారు. ఇందులో ముఖ్యంగా పవిత్రత అవసరం. నా నా స్మృతి చార్ట్ సరిగ్గా ఉందా అని స్వయాన్ని చూసుకోవాలి. బాబా వద్దకు కొందరు ఐదు గంటలు ఐదు గంటల చార్టుని, కొందరు రెండు మూడు గంటల చార్టుని కూడా పంపిస్తారు. కొందరైతే రాయనే రాయరు, అసలు చాలా తక్కువగా స్మృతి చేస్తారు. అందరి యాత్ర ఏకరసంగా ఉండదు. నంబర్ వారు ఉన్నారు కదా.
ఎంతో మంది పిల్లలు జన్మిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ నేను ఎంతవరకు పదవిని పొందగలను, నాలో ఎంతవరకు సంతోషం ఉంది అని స్వయం చార్టుని చూసుకోవాలి. ఇంపార్టెంట్. బేహద్దు తండ్రికి పిల్లలయ్యాక మనకు సదా సంతోషం ఎందుకు ఉండడం లేదు? ఆయన స్మృతిలో ఉంటే, ఆయన అడుగుజాడల్లో నడిస్తే సంతోషం ఎందుకుండదు? దుఃఖహర్త సుఖకర్త బాబాకు పిల్లలైనాక సంతోషం ఎందుకుండదు? డ్రామానుసారంగా మీరు భక్తి కూడా చాలా ఎక్కువగా చేశారు, అందుకే బాబా దొరికారు. భక్తులకు ఫలితాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చారు. రావణ రాజ్యంలో వికర్మలు జరుగుతూనే ఉంటాయి. సతోప్రధాన ప్రపంచంలోకి వెళ్ళేందుకు మీరు పురుషార్థం చేస్తున్నారు. ఎవరైతే పూర్తిగా పురుషార్థం చేయరో వారు సతోలేకి వస్తారు. సతో ప్రధానం సత్యుగం, సతో ప్రధానం సతో ప్రధానం సత్యుగం, సతో సామాన్యం త్రేతాయుగం. సతోలేకి వచ్చేస్తారు. అందరూ ఇంత జ్ఞానాన్ని తీసుకోలేరు. వారు ఎక్కడున్నా సందేశాన్ని తప్పకుండా వింటారు. కావున మూల మూలల్లోకి వెళ్ళి సందేశం ఇవ్వాలి, గ్రామ గ్రామాల్లోకి. విదేశాలకు కూడా ఈ మిషన్ వెళ్ళాలి. నూట నలభై దేశ విదేశాల్లో ఉంది కదా ఇప్పుడు బాబా అంటున్నారు. ఆ కాలంలో బాబా ఎంత ఫ్యూచర్ నాలెడ్జ్ చెప్తున్నారు. బౌద్ధులు, క్రిస్టియన్ల మిషన్లు కూడా ఇక్కడ ఉన్నాయి కదా. ఇతర ధర్మాల వాళ్ళు మన దేశంలోకి వచ్చి వారి ధర్మాన్ని తీసుకొచ్చే మిషన్లు తీసుకొస్తారు. పాపం క్రిస్టియన్లు కన్వర్ట్ చేసుకుంటారు. మీరు వాస్తవానికి దేవీ దేవత ధర్మానికి చెందిన వారని వారికి మీరు అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు హిందూ ధర్మస్తులుగా అయిపోయారు. మీ వద్దకు ఎక్కువగా హిందూ ధర్మం వారే వస్తారు. వారిలోనూ శివుని భక్తులు, దేవతల భక్తులు వస్తూ ఉంటారు. వారి గృహాలలో మందిరాలు కూడా ఉంటాయి. ఒకప్పుడు రాజులు కూడా ఉండేవాళ్ళు కదా. నా బాబా అంటారు, పూజారీలు ఎవరైతే ఉన్నారో వారే వస్తారు. మీరు రాజుల సేవ చేయండి. రాజులంటే ఒకప్పుడు రాజుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్స్ రాజులు, ఎక్స్ సీఎం, ఎక్స్ పిఎం అని ఎట్లా అంటారు, ఎక్స్ రాజులుగా మైసూర్ మహారాజా వాళ్ళ ఫ్యామిలీసు, ఉదయపూరు, తర్వాత జోధ్పూరు, ఆ విధంగా ఎంతోమంది మహారాణుల యొక్క లేదా రాజుల యొక్క వాళ్ళ వంశ పారంపర్యం ఉంటుంది కదా, వాళ్లకు సేవ చేయండి. రాయల్ సేవ అది ఇప్పుడు వర్తమాన సమయంలో మధుబన్లో నడుస్తూ ఉంది. వారు ఎక్కువగా దేవతల్ని పూజిస్తూ ఉంటారు. వారి గృహాలలో మందిరాలు కూడా ఉంటాయి. వారి కళ్యాణం కూడా చేయాలి కదా, అంటే వాళ్ళ వాళ్లకు సందేశం ఇవ్వాలి. మేం బాబాతో పాటు దూరదేశం నుండి వచ్చామని మీరు కూడా భావించాలి. కొత్త ప్రపంచాన్ని స్థాపించేందుకు బాబా వచ్చారు. అలాగే మీరు కూడా స్థాపన చేస్తున్నారు. ఎవరైతే స్థాపన చేస్తారో వారు పాలన కూడా చేస్తారు కదా.
మేము దైవీ రాజ్య స్థాపన చేసేందుకు, మొత్తం విశ్వాన్ని స్వర్గంగా మార్చేందుకు శివబాబాతో పాటు వచ్చామని మీ లోపల నశ ఉండాలి. ఈ దేశంలో మేమే ఏమేం చూస్తున్నారో చూస్తున్నప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది కదా. పూజలు ఎలా చేస్తున్నారో చూడండి. ఇప్పుడు గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఎలా చేస్తున్నారు చూడండి. గణేషుని విగ్రహాన్ని పోటీతో తీసుకొస్తారు, పూజాపాటు పోటీతో చేస్తారు. ఆ వీధిలో వాళ్ళకంటే ఈ వీధిలో బాగుండాలి, ఈ వీధిలో వాళ్ళకంటే ఆ ఊర్లో వాళ్ళకంటే ఈ ఊర్లో బాగుండాలి. రకరకాల వినాయకులు, సోపులతో వినాయకులు, బ్యాట్లతో వినాయకులు, బ్రష్లతో వినాయకులు, అన్నీ అసలు ఎంత అంటే బాహ్యాడంబరంగా భక్తి ఉందే కానీ అంతర్మనస్సుతో భక్తి, శ్రద్ధతో భక్తి లేదు. ఏదో భయానికి, ఏదో ఒక ఆచారానికి, ఏదో ఒక ఖుషి కోసం చేసుకొని నడిపించేస్తా ఉన్నారు అంతే. దాన్ని వినాయకుడు తెచ్చినారు సరే, అందరితో చందాలు వసూలు చేసినారు సరే, సరే దాని ముందర సినిమా పాటలు పెట్టుకొని తాగుతా, తందనాలు ఆడుతా, కళ్ళతో తొక్కి ముంచేది, ఇదంతా ఏంది? రజోప్రధానమైన తమోప్రధానమైన భక్తియే కదా. అదే బాబా అంటున్నారు. ఈ కాలంలో పూజలు ఎలా చేస్తున్నారో చూడండి. నవరాత్రుల్లో దేవీ పూజలు కూడా జరుగుతాయి. రాత్రి తర్వాత పగలు కూడా ఉంటుంది. మట్టితో బొమ్మను తయారు చేసి అలంకరించి దాన్ని పూజిస్తారు. మళ్ళీ ఆ బొమ్మ పైన ఎంతటి మోహాన్ని పెట్టుకుంటారంటే దాన్ని నదిలో ముంచేసేటప్పుడు ఏడవడం మొదలు పెడతారు. బాబా కాలంలో ఆ విధంగా ఉండేది, ఇప్పుడు లేదు అట్లా. ఈ విషయం పైన మీ వద్ద ఒక పాట కూడా ఉంది, ప్రపంచంలోని మనుషులు ఎట్లయిపోయినారని. మనుషులు చనిపోయే సమయంలో వారిని నదీ తీరం వద్దకు తీసుకెళ్ళి హరిబోల్ హరిబోల్ హరి హరి అని అంటూ అనమంటూ అతన్ని ముంచేస్తారు బెంగాల్లో. ఎంతో ఎంతోమంది మరణిస్తూ ఉంటారు కదా. నది ఎల్లప్పుడూ ఉంటుంది. యమునా నదీ తీరంలో రాసవిలాసాలు మొదలైనవి చేసేవారని మీకు తెలుసు. అక్కడ చాలా పెద్ద పెద్ద మెహల్స్ ఉంటాయి. మీరే వెళ్ళి వాటిని తయారు చేసుకోవాలి. ఎవరైనా ఏదైనా పెద్ద పరీక్ష పాస్ అయినట్లయితే మేము ఇది పాస్ అయినాక ఈ పని చేస్తాం, ఇల్లు కట్టుకుంటాం అని అతడు ఆలోచిస్తూ ఉంటాడు కదా. అలాగే పిల్లలైన మీరు కూడా మేము ఈ సంగమయుగం అయిపోతానే సత్యుగంలోకి వెళ్తాం, ఇలా ఇలా అవుతామని మీరు కూడా ఆ విధంగా దేవతలుగా అవుతామని ఆలోచించాలి. ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్తున్నాం. ఇంటిని గుర్తు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉండాలి. మనుషులు యాత్రలు చేసి ఇంటికి వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తారు కదా. చూసేటప్పుడు చూస్తారు కానీ మళ్ళీ ఇంకా రెండు నాళ్ళు అంతే, ఒక ఇరవై రో నలభై రోజుల అదేమి ఉత్తర దేశ యాత్రకు పోతారు కదా, నార్త్ ఇండియా టూర్ అంతా చేసుకొని వస్తారు, అన్ని దేవాలయాలు చూసుకొని వస్తారు కదా.
ఎప్పుడు ఊరు చేరుకుందామా, ఎప్పుడు ఇంటికి వస్తామా అని ఇంకా వారం రోజులు ఉందనంగా ఊరికి పోతామంటే అప్పుడు ఎంత సంతోషంగా ఉంటారు. బాబా అంటున్నారు అట్లా మనం పరంధామానికి పోతున్నామని సంతోషంగా ఉండాలి. మనుషులు యాత్రలు చేసి ఇంటికి వచ్చినప్పుడు ఎంతో సంతోషిస్తారు. ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్తున్నాం, ఆత్మలైన మన ఇల్లు మూలవతనం. మరి మీకు ఎంత సంతోషం ఉండాలి. మనుషులు ముక్తి కోసం ఎంతో భక్తి చేస్తారు, కానీ డ్రామానుసారంగా తిరిగి వెనక్కి వెళ్లే పాత్ర ఎవరికీ లేదు. వారు తప్పకుండా అర్ధకల్పం పాత్రను అభినయించాల్సిందే. ఇప్పుడు మనము ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశాం. ఇప్పుడు వాపసు ఇంటికి వెళ్ళాలి, మన రాజధాని లేకొస్తాం. కేవలం ఇల్లు మరియు రాజధాని ఇంత మాత్రం గుర్తుండాలి. ఇక్కడ కూర్చొని ఉన్న కొంతమందికి తమ ఫ్యాక్టరీలు మొదలైనవి గుర్తొస్తూ ఉంటాయి, వ్యాపారాలు వ్యవహారాలు అన్నీ. ఉదాహరణకి బిర్లాని చూడండి, అతడికి ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, అతడికి రోజంతా అవే ఆలోచనలు ఉంటాయి. అంతే కదా, ఎంత వ్యాసంగం పెట్టుకుంటే అంత ఆలోచనలు ఉంటాయి. అతన్ని బాబా స్మృతి చేయమని అంటే అతడికి ఎన్ని అవరోధాలు వస్తాయి, గడియ గడియ వ్యాపార వ్యవహారాలు గుర్తుకొస్తాయి. అందరికన్నా మాతలకు సహజం, వారికన్నా కన్యలకు సహజం. జీవిస్తూ మరణించాలి, మొత్తం ప్రపంచం అంతటినీ మర్చిపోవాలి. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబా కర్పణం అవుతారు. హా బాబా, దీనినే జీవిస్తూ మరణించడం అంటారు. దేహసహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబా సంతానంగా అయిపోవాలి. బాబానే స్మృతి చేస్తూ ఉండాలి. ఎందుకంటే తలపైన పాపాల భారం చాలా ఎక్కువగా ఉంది. జీవిస్తూ మరణించి శివబాబాకు అర్పణం అవ్వాలని అందరి హృదయంలోనూ ఉంటుంది. శరీర భ్రాంతి ఉండకూడదు. మేము అశరీరిగా వచ్చాం, అశరీరిగానే వెళ్తాం. పాపాల భారం ఎక్కువగా ఉంది. శరీర భ్రాంతిని శరీర భ్రాంతిని మర్చిపోవాలి. బాబా అంటున్నారు ఇంకెవ్వరి స్మృతి ఉండకూడదు. ఇది త్వరగా జరిగితే యుద్ధం కూడా త్వరగా జరుగుతుంది. ఒక్క బాబా స్మృతి తప్ప ఎవరి స్మృతి లేదు మనకి అంటే ఖచ్చితంగా రేపే వినాశం అయిపోతుంది. <laughs> బాబా ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. మనం శివబాబా పిల్లలం కదా, మనం అక్కడ ఉండేవాళ్ళం. ఇక్కడ ఎంత దుఃఖం ఉంది. ఇప్పుడు ఇంటి ఇప్పుడు ఇది మన అంతిమ జన్మ. మీరు సత్వప్రధానంగా ఉన్నప్పుడు ఇక్కడ ఇంకెవరూ ఉండరు. అంటే ఎవరు రారు కదా, ద్వాపరయుగం నుంచి వస్తారు. మీరెంతో సుసంపన్నంగా ఉండేవారు. బాబా చెప్తున్నారు ఈ సమయంలో ధనమున్నా అది బాబా అంటున్నారు సత్యుగం ధనం ముందు ఎందుకు పనికిరాదు. ఇది గవల సమానమైంది, అల్పకాలిక సుఖము. గతంలో దాన పుణ్యాలు చేసినట్లయితే ధనం కూడా బాగా లభిస్తుందని బాబా తెలియచేశారు. ఆ తర్వాత మళ్ళీ దానం చేస్తారు, కానీ అది కేవలం ఒక జన్మ ఒక జన్మ విషయం మాత్రమే. కానీ ఇక్కడ జన్మ జన్మాంతరాల కోసం మీరు ధనవంతులుగా అవుతారు. ఎంత ఎక్కువ సంపద ఉంటే అంత ఎక్కువ దుఃఖాన్ని పొందుతారు.
ఈ కాలంలో ఇన్కమ్ ట్యాక్స్ రైడింగు, దొంగలు, అనేక తాపత్రయాలు. ఎవరి వద్ద అయితే ఎక్కువ ధనం ఉందో వారు ఎక్కువగా చిక్కుకొని ఉన్నారు. వారెప్పుడూ ఇక్కడ ఉండలేరు. అంటే సాధారణంగా ధనం ఎక్కువ ఉన్న వాళ్ళు ఉండరు, చిక్కుకొని ఉంటారు కదా, ఇక్కడ ఉండడానికి కష్టం. సాధారణమైన పేదవారు మాత్రమే సమర్పణం అవుతారు. ధనవంతులు ఎప్పుడూ అవ్వరు. వారు పిల్లలు మనమండ్ల కోసం ఇంకా సంపాదిస్తూ ఉంటారు. <laughs> వారు ఆ ఇంట్లో జన్మ తీసుకోరు. కానీ మంచి కర్మలు చేసుకున్న పిల్లలు మనమండ్లు అందులోకి రావాలని భావిస్తారు. బాగా దానం చేసిన వారు రాజులుగా అవుతారు. దాన పుణ్యాలు చేస్తే ఏం లాభము? మళ్ళీ నెక్స్ట్ జన్మలో రాజుల ఇండ్లల్లో జన్మ తీసుకుంటారు, పెద్ద పెద్ద షావుకారుల ఇండ్లలో. ఎప్పుడైతే రాజులు లేరు కదా, బాబా అంటున్నారు. అక్కడ ఈ దుఃఖాలన్నీ సమాప్తమైపోతాయి. సదా ఆరో బాబా అంటున్నారు, భలే రాజుల ఇండ్లలో అయితే జన్మ తీసుకుంటారు, కానీ వారు సదా ఆరోగ్యవంతంగా ఉండరు. రాజ్యం ఉంటే ఉపయోగం ఏమి? ఆరోగ్యం లేకుంటే రాజ్యం ఉండి ఏం లాభం? ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం మూడు ఉంటే లాభం కదా. అవినాశి సుఖమైతే లేదు కదా. ఇక్కడ అడుగడుగులోనూ అనేక రకాలైన దుఃఖాలు ఉన్నాయి, లెక్కలేనన్ని దుఃఖాలు. అక్కడ ఈ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. మా దుఃఖాలని దూరం చేయండి అని తండ్రిని పిలుస్తారు. దుఃఖాలన్నీ దూరమై దూరం కావాల్సిందే అని బాబా అర్థం చేయిస్తున్నారు. కేవలం బాబాని స్మృతి చేయండి. ఒక్క బాబా నుండి తప్ప ఇంకెవ్వరి నుండి వారసత్వం లభించదు. బాబా మొత్తం విశ్వం యొక్క దుఃఖమంతటినీ దూరం చేస్తారు. ఈ సమయంలో జంతువులు మొదలైనవి కూడా ఎంతో దుఃఖంలో ఉన్నాయి. పాపం తినేకి తిండి కూడా లేదు, పేపర్లు తింటాను. దీని పేరే దుఃఖధామం. దుఃఖాలు పెరుగుతూ ఉన్నాయి, తమోప్రధానం అవుతూ ఉన్నారు. ఇప్పుడు మనం సంగమ యుగంలో ఉన్నాం, వాళ్ళందరూ కలియుగంలో ఉన్నారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. బాబా మనల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారు. ఈ విషయం గుర్తున్నా ఎంతో సంతోషం ఉంటుంది. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు, విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా స్మృతి చేయండి. అతడి పిల్లలు మనము చదువు ద్వారా బాబా అంటున్నారు, ఎంత ప్రాప్తి ఉంది, కానీ చదువు పైన అంత అటెన్షన్ కూడా ఉండాలి కదా. బాబా మనల్ని భగవాన్ భగవతిగా తయారు చేస్తున్నారు. భగవంతుడు సుఖాన్ని ఇస్తారు, మరి దుఃఖం ఎలా లభిస్తుంది? ఇది కూడా బాబా కూర్చొని అర్థం చేస్తున్నారు. మాయా రావణాసురుని ద్వారా దేహాభిమానం కారణంగా వికారాలు లేకి వశమై వికర్మలు చేస్తూ దుఃఖాన్ని పొందినాం. దుఃఖం సుఖం మన చేతుల్లోనే ఉంది. దుఃఖం అంటే దు కర్మ, ఖమ్ అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలతో చెడు చేస్తే లభించేదే దుఃఖం. సుఖం, కమ్ అంటే ఇంద్రియాలు, సు అంటే మంచి. ఇంద్రియాలతో మంచి చేస్తే లభించేదే సుఖం. ఇంద్రియాలతో మంచి చేస్తే సుఖం లభిస్తుంది. సుఖం కావాలి అంటే ధనం ఉంటే సుఖం కాదు, శ్రేష్ఠ కర్మలు చేస్తే సుఖం లభిస్తుంది. బాబా అదే అంటున్నారు. ఇందులో సంశయం వచ్చే అవకాశమే లేదు. బీకేలైన మనం రాజయోగాన్ని నేర్చుకుంటున్నాం. మనం అబద్ధాలు చెప్పాం కదా. చూడండి, చెప్పరా నిజంగానే? ఎవరికైనా జ్ఞానం చెప్పేటప్పుడు చెప్తున్నారు బాబా అబద్ధాలు చెప్పమని. ఎవరికైనా సంశయం వస్తే ఇది చదువు కదా, దీన్ని అర్థం చేయించాలి. వినాశం మీ ముందుంది. సంగమయుగ బ్రాహ్మణులైన మనము శిఖంతో సమానం, అంటే పిలకతో సమానం. ప్రజాపిత బ్రహ్మ ఉంటే మరి తప్పకుండా బ్రాహ్మణులు కూడా ఉంటారు కదా. మీకు కూడా అర్థం చేయించడం జరిగింది. అప్పుడే నిశ్చయం ఏర్పడుతుంది. స్మృతి యాత్రయే ముఖ్యమైనది. ఇందులో విఘ్నాలు ఏర్పడతాయి. నేనెంతవరకు బాబాను స్మృతి చేస్తున్నాను, నాకెంతవరకు సంతోషం ఉంటుంది, మీ చార్ట్ చూసుకుంటా ఉండండి. పతిత పావనుడైన భగవంతుని చేయి లభించింది, మీకెంతో ఆంతరంగిక సంతోషం ఉండాలి. మేము శివబాబాతో బ్రహ్మ ద్వారా షేక్ హ్యాండ్ చేస్తున్నాం. ఆ బాబా షేక్ హ్యాండ్. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: మన ఇంటిని మరియు రాజధానిని స్మృతి చేస్తూ అపారమైన సంతోషంలో ఉండాలి. ఇప్పుడు మన యాత్ర పూర్తి అయిందని, ఇక మనం వాపస్ ఇంటికెళ్ళాలని, మళ్ళీ మన రాజధానిలో వస్తామని సదా గుర్తుండాలి. మేము శివబాబాకు బ్రహ్మ ద్వారా షేక్ హ్యాండ్ చేస్తున్నాం అని భగవంతుడు అని ఆ భగవంతుడు మిమ్మల్ని మమ్మల్ని పతితుల నుండి పావనులుగా తయారు చేస్తున్నారని, ఈ చదువు ద్వారా మేము స్వర్గపు యువరాణిగా అవుతామని గుర్తు చేసుకుంటూ ఎంతో అంతరంగిక సంతోషంలో ఉండాలి. చెప్పి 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 సంతోషాన్ని తీసుకొస్తారు బాబా. గుర్తు చేసుకోండి, గుర్తు చేసుకోండి అని. వరదానం: మూడు రకాలైన విజయం యొక్క మెడల్స్ని, పతకాలను ప్రాప్తి చేసుకునే సదా విజయీలుగా కండి. స్వయం యొక్క, బ్రాహ్మణ పరివారము యా ప్రపంచం యొక్క, బాబా యొక్క విజయమాలలో ముందు నంబర్ తీసుకునేందుకు మొదట స్వయం పైన విజయులుగా, కర్మేంద్రియాలపైన, జ్ఞానేంద్రియాలపైన, ఆ పైన సర్వులపైన విజయులుగా, ప్రకృతి పైన విజయులుగా కండి. ఎప్పుడైతే ఈ మూడు రకాలైన విజయం యొక్క మెడల్స్ ప్రాప్తిస్తాయో అప్పుడు విజయమాలలోని మణిపూసగా కాగలుగుతారు. స్వయం పైన విజయులుగా అవ్వడమనగా తమ వ్యర్థభావము స్వభావాలను శ్రేష్ఠ భావము శుభ భావనలేకి మార్చుకోవాలి.
ఎవరైతే ఈ విధంగా స్వయం పైన విజయులుగా అవుతారో వారే ఇతరుల పైన విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు, ప్రకృతి పైన విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు. అనగా వాయుమండలము, వైబ్రేషన్లు, స్థూల ప్రకృతి యొక్క సమస్యల పైన విజయీలుగా కాగలరు. స్వయం పైన విజయులుగా అయిపోతే ఇంక అన్నింటిపైన విజయులుగా అయిపోయినట్లే. స్లోగన్: స్వయం యొక్క కర్మేంద్రియాల పైన సంపూర్ణ రాజ్యం చేసేవారే సత్యమైన రాజయోగిలు. అవ్యక్త ప్రేరణ: సహయోగిలుగా కావాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. పిల్లలైన మీకు జ్ఞానంతో పాటు సత్యమైన ఆత్మిక ప్రేమ కూడా లభించింది. ఆ ఆత్మిక ప్రేమయే బాబావారిగా తయారు చేసింది. పిల్లలు ప్రతి ఒక్కరికి డబల్ ప్రేమ లభించింది. ఒకటి బాబా యొక్క ప్రేమ, రెండు దైవీ పరివారం యొక్క ప్రేమ. ఈ ప్రేమ అనుభవమే మిమ్మల్ని దీపం పురుగులాగా దీపానికి ఆకర్షితం చేసింది. ప్రేమయే అయస్కాంతంలాగా పనిచేస్తుంది. అప్పుడు వినడానికి, సమాప్తమైపోవడానికి కూడా సిద్ధమైపోతారు. సంగమయుగంలో ఎవరైతే సత్యమైన ప్రేమలో జీవించి ఉండి కూడా మరణిస్తారో వారే స్వర్గంలోకి వెళ్తారు. అక్కడేం చెప్తారు? యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం పొందుతారు. ఇక్కడ బాబా ప్రేమలో మునిగిపోయినప్పుడు అసురీ సంస్కారాల యుద్ధంలో మరణిస్తే నిజంగానే స్వర్గంలోకి వెళ్ళిపోతాం. ఓం శాంతి. Thank you Baba, thank you.